బాలురుల యొక్క సంటి పిల్లల యొక్క స్తోత్రము నోటిని సిద్ధింప చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. పిడికుడు విత్తనాలు చేత పట్టుకుని ఏడ్చుచు కన్నీళ్లు విడిచుచు సంతోషంగా పంటకు వస్తారు. నేను మీకు ఖ్యాతిని మంచి పేరుని తెప్పిస్తాను అంటున్నాడు. చెరలో నుండి మిమ్మల్ని రప్పిస్తాను. బాధల్లో ఉన్నారా? బంధకాల్లో ఉన్నారా? అప్పుల్లో ఉన్నారా? చిక్కుల్లో ఉన్నారా? చూడండి, ఎఫెసీ రాసిన పత్రిక, పవిత్రాత్మను మీకు అనుగ్రహిస్తాను. ఎఫెసీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడో వచనం, మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాస వాగ్దానము చేయబడిన ఆత్మను మీ హృదయంలో ముద్రిస్తాను. సత్యవాక్యమును మీరు విన్నారంటే మీకు రక్షణ సువార్తను మీకు అనుగ్రహిస్తాను. రక్షణ సువార్త ఎప్పుడు వింటారు? వినయ మనస్సు గలవారు వింటారు. దేవుడు మిమ్మల్ని పరీక్షించినప్పుడు, మీ హృదయాలు తేటగా ఉన్నప్పుడు రక్షణ సువార్తను వింటారు. విన్న వాక్యం హృదయంలో ఫలింప చేస్తారు. బాలురుల యొక్క సంటి పిల్లల యొక్క స్తోత్రము మీ హృదయంలో ఉంటుంది, మీ నోట ఉంటుంది. దాన్ని సిద్ధింప చేస్తారు. మీరు ఆరాధిస్తారు. ఆత్మ చేత ముద్రింపబడతారు. యేసు రక్తము చేత మీరు కడగబడతారు. యేసు రక్తం ప్రతి పాపం నుండి మిమ్మల్ని విడుదల చేస్తుంది. యేసు రక్తము ప్రతి పాపం నుండి మిమ్మల్ని కడుగుతుంది, శుద్ధి చేస్తుంది. శుద్ధ జలముతో మిమ్మల్ని కడుగుతాడు ఆయన. ఆయన పరిశుద్ధుడు. మీరు సత్యము వాక్యమును అనగా మీరు రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసము చేత వాగ్దానము చేయబడిన ఆత్మను మీ హృదయంలో ముద్రిస్తాను. ఆత్మను మీ హృదయంలో ముద్రిస్తాను. ఆత్మ చేత మీరు నింపబడతారు. ఆత్మ చేత మీరు అభివృద్ధి పడతారు. అయితే నా మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థన మందిరము. దాన్ని దొంగల గుహ చేసేసారు. కొంతమంది ఈ లోకనాథుడిని అనుసరించి, ధర్మ విరోధిని అనుసరించి, దుష్టుని సైతాన్ని అనుసరించి ఆ శరీరాలు నీతికి దాసులుగా ఉండమని చెప్తే శరీరము అపవిత్రతకి అప్పగించేసుకుని ఎలా పడితే అలా బతికేసి వాక్యాన్ని నమ్మక అతి క్రూరంగా బ్రతికేసి సత్య విషయాన్ని తేటగా మీరు ఆలోచించాలంటే మీ హృదయంలో ఒకటే, దేవా నేను పాపిని, నన్ను కడుగు, నీ రక్తంలో నన్ను కడుగు, నీ ఆత్మతో నన్ను నింపు, నీ వాక్కు వెలుగులో నన్ను ముద్రించు అని దేవుడి దగ్గరికి నీ ప్రాణం ఎప్పుడైతే నీ భారము యెహోవా మీద మోపుతావో, నువ్వు యేసుక్రీస్తుని వెంబడిస్తావో, యేసుక్రీస్తుని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో, ఆటోమేటిక్గా నీ ధర్మకార్యాలు, నీ క్రియ దేవుడు పరిశీలించి ఆ వాక్యాన్ని నీ హృదయంలో ముద్రిస్తాడు. ఆ వాక్యం సత్యవాక్యం మీరు ఎప్పుడైతే వింటారో అది నీకు కనెక్ట్ అవుతుంది. చాలు, నువ్వు చేసింది చాలు, వచ్చేసి నీకు బాప్తిసం ఇస్తాను, చర్చికి వెళ్తావు, ఆనందిస్తావు, దేవుడిని ఆరాధిస్తావు, దేవుడిని స్తుతిస్తావు అని దేవుడే నీకు తూకమేస్తాడు, నిన్ను బలాభివృద్ధి చేస్తాడు, స్థిరపరుస్తాడు, సిద్ధపరుస్తాడు, నీ జీవితాన్ని ఆనందింపచేస్తాడు, పరలోకానికి నిన్ను నడిపిస్తాడు, అనేక మందిని నడిపించేలా నిన్ను చేస్తాడు. నీవు మారుతావని ఇంకా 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 టైం వేస్ట్ చేస్తున్నాడు దేవుడు. ఓర్పుతో, సహనంతో, దీర్ఘశాంతంతో ఉన్నాడు. చూడండి, మంచి పేరు మీకు తెప్పిస్తాను, మంచి ఖ్యాతిని మీకు ఇస్తాను, చెరలోంచి మిమ్మల్ని రప్పిస్తాను, జనులందరి దృష్టికి మీ ఖ్యాతిని, మంచి పేరును తెప్పిస్తాను, బాలుల యొక్క సంటి పిల్లలకి స్తోత్రము హృదయం సిద్ధింప చేస్తాను. మీరు సత్యవాక్యము అనగా మీరు రక్షణ సువార్తను వినేలాగా చేస్తాను, మిమ్మల్ని మారుస్తాను, అభివృద్ధి చేస్తాను, బలపరుస్తాను. మీరు ఎంత కఠిన కఠినాత్ములైన, కఠిన హృదయంలో ఉన్న మిమ్మల్ని మారుస్తాను. మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తాను. సంటి పిల్లలకి స్తోత్రము, దేవుడు స్తుతి ఆరాధన నీ హృదయంలో పెడతాను, నేను బాగు చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రతి మనిషిని బాగు చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రతి మనిషికి ఒక రూట్ ఇవ్వాలని, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అన్న దేవుడు ఈరోజు ఆలోచిస్తున్నాడు. ఒక ప్రతి మనిషికి ఒక వే, ఒక దారి ఇయ్యాల. అది సత్య మార్గముగా ఉండాలి. ఆ సత్య మార్గంలో మనం నడుచుకున్నప్పుడు మీకు మంచి ఖ్యాతిని, మంచి పేరుని, యుగ యుగాలు దేవుడితో ఉండాలని ఆశ. ప్రతి ఏ మనిషిని కూడా దేవుడు నరకానికి తోయకూడదని, కానీ మనిషి క్రూరంగా అయిపోయాడు. క్రూరంగా తన స్వభావాన్ని, తన ఇచ్చల్ని అంతా కూడా మార్చేసుకున్నాడు. అలా ఉండకూడదని దేవుడు వినయ భావంతో ఉండాలని, తగ్గింపు తత్వం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. యేసయ్యా మీకు స్తోత్రం తండ్రి.
రక్షణ సువార్తను మా హృదయంలో విత్తుతావని, క్రీస్తునందు విశ్వాసము ఉంచుతామని, వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రిస్తావని, బాలుల యొక్క సంటి పిల్లల యొక్క స్తోత్రం సిద్ధింపచేస్తావని, యా మంచి పేరును ఖ్యాతిని తెప్పిస్తావని కన్నీళ్లు విడిచి విత్తుతున్నామయ్యా. సంతోషంగా పంట కోస్తామయ్యా. దేవునికి మహిమ కలిగేలా మేము జీవిస్తామయ్యా. నీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.